హలో అండి, నా పేరు సందీప్. సందీప్ అనాలిసిస్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీస్ గురించి మనం మాట్లాడుకుందాం. మెయిన్గా వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి మెయిన్ స్ట్రాటజీ వచ్చేసి కార్యకర్తల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలనేది మెయిన్ మెయిన్గా పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అనమాట. ఎందుకంటే ఆర్థికంగా పవ ఎవరైతే కార్యకర్తలు బలంగా ఉంటే వచ్చే ఎన్నికల్లో ఒకవేళ సింగిల్గా పోయినా పొత్తుతో పోయినా కానీ ఆర్థికంగా వీళ్ళు హెల్ప్ చేసే కార్యక్రమం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు నామినేటెడ్ పదవుల్లో అందరికి ఎందుకు ఇస్తున్నారంటే మెయిన్గా వచ్చేసి ఆర్థికంగా బలోపేతం చేయాలి పార్టీని. అది బలోపేతం చేసినప్పుడు ఆ పార్టీలో డబ్బులు పెట్టే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా క్యాండిడేట్స్ అనే వాళ్ళు దొరుకుతారు. పవన్ కళ్యాణ్ గారు మెయిన్ వ్యూహం వచ్చేసి వచ్చే ఎన్నికల్లో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం టికెట్లు అనేది ఎవరైతే ఆర్థికంగా వెల్ సెటిల్డ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా టికెట్స్ అనేవి ఇద్దామని పవన్ కళ్యాణ్ గారి ప్రధాన వ్యూహం అనమాట. అదే కాకుండా మెయిన్గా వచ్చేసి వచ్చేసి వైసీపీ నుంచి వలసదారులను కూడా కూడా మెయిన్గా ఆకట్టుకోవాలని పవన్ కళ్యాణ్ గారి మెయిన్ వ్యూహం అనమాట. ఎందుకంటే వైసీపీ నుంచి ఎవరైతే జాయినింగ్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా ఎవరైతే జిల్లా జిల్లాని కంట్రోల్ చేసే నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారు చేర్చుకుంటున్నారు. ఎగ్జాంపుల్ సామినేని ఉదయ్ శ్రీనివాస్ గారు కృష్ణా జిల్లాని కంట్రోల్ చేయగల అనేది ఉంటుందన్నమాట మెయిన్గా. అదే కాకుండా తర్వాత బాలినేని శ్రీనివాస్ గారు ప్రకాశం జిల్లాని కూడా తను కంట్రోల్ చేసే అంత టాలెంట్ అనేది బాలినేని శ్రీనివాస్ గారికి ఉంది. అందుకే ఎవరైతే బలమైన నాయకుల్ని జనసేనలోకి చేర్చుకునే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. అదే కాకుండా బూత్ లెవెల్ కమిటీతో పాటు మెయిన్గా గ్రామ స్థాయి వరకు కమిటీస్ అనేది పవన్ కళ్యాణ్ గారి ప్రధాన వ్యూహం అనమాట. మెయిన్గా వచ్చేసి పవన్ పవన్ కళ్యాణ్ గారి వ్యూహం వచ్చేసి పాజిటివ్ ఓట్ని సంపాదించుకోవాలని పవన్ కళ్యాణ్ గారి ప్రధాన వ్యూహం. అంటే పాజిటివ్ ఓట్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ గెలిచే అవకాశం అనేది ఉంటుంది. మెయిన్గా వచ్చేసి చాలామంది పాజిటివ్ ఓటు వల్లనే గెలుస్తారు. ఎందుకంటే నెగిటివిటీ అనేది ఎక్కువ పెరిగిందంటే వాళ్ళకి సీట్స్ అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. మెయిన్గా చాలామంది ఏం చేస్తారు అంటే మెయిన్గా పాజిటివ్ ఓట్ అనేది సంపాదించుకోవాలని ఎవరు ఆలోచించరు. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యూహంలో మెయిన్గా వచ్చేసి తను పాజిటివ్ ఓట్ని సంపాదించుకోవాలనుకుంటున్నారు. ఏదైతే వ్యతిరేకతని టీడీపీ మీద తోసేయాలని అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్. అదే కాకుండా ఎక్కడైనా కానీ తను మంచి చేయాలని మెయిన్ ఉద్దేశంతో ఉన్న పవన్ కళ్యాణ్ గారు దాన్ని దాన్ని కన్సాలిడేట్ చేసుకోవాలనే అవసరం అనేది ఉంది. నేను ఇంతకుముందు క్యాస్ట్ ఈక్వేషన్స్లో కాపులందరూ కూడా ఇప్పుడు ఎనభై నుంచి తొంభై శాతం పవన్ కళ్యాణ్ సైడ్ ఉండడంతో దాంతోపాటుగా దళితులు ఆదివాసీలను కూడా ఇటు సైడ్ తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారి ప్రధాన వ్యూహం. మెయిన్గా వచ్చేసి వాళ్ళని ఎలాగైనా తిప్పుకోవాలని తన ఉద్దేశం అనమాట. మెయిన్గా వచ్చేసి బీసీలని కూడా ఎక్కడైతే బీసీ ఓట్ బ్యాంకును కూడా తను క్యాప్చర్ చేయాలని పవన్ కళ్యాణ్ గారి ప్రధాన వ్యూహం.
అంతేకాకుండా pawan kalyan గారు ఎక్కడై ఎక్కడైనా కానీ న్యూట్రల్ ఓటర్స్ని కూడా తన సైడ్ తిప్పుకోవాలని చేస్తున్నారు. కాకుండా తన సనాతన ధర్మం అని ఇవన్నీ కూడా ఏం చెప్తున్నా న్యూట్రల్ ఓటర్స్ని తన సైడ్ తిప్పుకునే కార్యక్రమాన్ని pawan kalyan గారు ముమ్మరంగా చేస్తున్నారు. మెయిన్గా వచ్చేసి చాలా వరకు నియోజకవర్గాల్లో బూత్ కమిటీస్ అవన్నీ కమిటీస్ చేయడం కూడా pawan kalyan గారి ఒక వ్యూహం. అంతేకాకుండా ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై స్థానాల వరకు పార్టీని గ్రామ స్థాయి వరకు బలోపేతం చేసే కార్యక్రమాన్ని pawan kalyan గారు చేస్తున్నారు. ఇది గడిచిన ఐదేళ్లలో ఇది నూట డెబ్బై స్థానాల వరకు ఇది పార్టీ అనేది బలోపేతం అనేది అవుతుంది. మెయిన్గా వచ్చేసి చాలా వరకు నియోజకవర్గాల్లో బూత్ కమిటీస్ అనేవి కంపల్సరీ వేసేసారు pawan kalyan గారు. మెయిన్గా వచ్చేసి ఇప్పుడు టీడీపీ నుంచి ముప్పై నుంచి నలభై శాతం నామినేటెడ్ పదవులు ప్రతి నియోజకవర్గాల్లో తీసుకోవాలని కార్యకర్తలకు అందరికీ కూడా ఆదేశాలు అనేది ఇచ్చారు. అదే కాకుండా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా pawan kalyan గారు సాల్వ్ చేస్తున్నారు. అంతేకాకుండా చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో పవన్ జనసేన పార్టీని విస్తరించే కార్యక్రమాన్ని pawan kalyan గారు ముమ్మరంగా చేస్తున్నారు. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఆ వీడియోస్ అనేది వీడియో పెట్టంగానే మీకు కనిపిస్తుంది. దయచేసి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి.